శ్రీ గురుభ్యో నమః. ఎర్రన నృసింహ పురాణము పంచమాశ్వాసము నుండి పంచమాశ్వాసము నుండి విష్ణుదండకం పఠించుకుందాం ఈరోజు. జై శ్రీకృష్ణ. శ్రీనాథనాథ జగన్నాథ సనమ్రైక రక్షా సమక్ష సరోజాక్ష సర్వాభివంజ మహానంద గోవింద నీవెందు నీ విశ్వదృశ్య ప్రపంచంబునన్నిండి ఎండొండ అంతర్బహిర్వ్యాప్తి శోభిల్లు నందంబు చిందంబులై మ్రోసి తెల్పన్ పరానంద కందమ్ములామ్నాయ బృందమ్ములిట్లున్న నీయున్న రూపాత్మ రూపించు దీపించు నిక్కంబులే ఇంక చొక్కంబులే చిక్కని చిక్కు ఆపంగనేలా గురుక్త ప్రపన్నత్వ నిష్ఠానుసంధాన సంధూత సందేహులయ్యున్న నీయున్నత స్థానమెట్లైన చేయందునా ఎందు నిందున్ సురారాతి ధామంబులున్ శోక కేరాకలందేక ఏ పాకమున్గాక లోకాతిరేక రేఖామలాలోకమయ్యొప్పు లోకంబు నీలోకమాలోక నీయం నీయందె నీలోక సామాన్య ధర్మాన బోధానురోధంబులన్ క్రోధ కామాదులంతాకి ఏ చింతలన్ చెంతలన్ చేరగా నీక ఏకాంతిక స్వాంతులయ్యుండు వారుండు వారండు నీదాకరాలేక లోలోర్మి డోలావలి కేలిలోలా జగన్మూల మూలాల వాలోల్ల సత్తు సచ్చిదానంద నిశ్చంద సీమా సమారామ రమ్యస్ఫురద్ధామ సత్య ప్రకాశావకాశ గుణావేశ దేవేశ నీ విశ్రుతైశ్వర్యమో విశ్వధుర్యంబ వార్యంబనార్యుల్ సమర్ప సమాశ్చర్యులైపోని దుర్బోధ బోధాపగాధీసులో కృంగి పొంగారు మాయా తరంగోరు సంఘాత సంఘట్టనందూలియే త్రోవలందావులన్ పొందకుద్దామ దృప్యద్దవగ్రాహ నిగ్రాహ్యులై ప్రోదురవ్యక్త సువ్యక్త దివ్యాకృతి కృష్ణ తృష్ణామయోద్వత్తి వేలాయితాఖర్వయోగాపయోగా మహాయోగి నిర్ణేత నీతత్వమాజ్యంబనా నీతత్వమాజ్యంబనాజ్యంతమత్యంతమక్షోభమక్షీభ మక్షీణమక్లేశమవ్యాజమాజేయ వాజేయ నిర్వాణ సర్వస్వమూలంబు మూలంబునున్ మూలము మూలమామూల మానస్వతంత్రీ భవల్లోక శోకంబ వేలంబ కాలంబ కర్మంబు నిస్సీమ శర్మంబు నిర్మాయ ధర్మంబు నిష్పంకలేశంబు నిశంక రూపంబు నిశ్రేయస ప్రత్యయోద్భూతి హేతుత్వ సిద్ధంబు సిద్ధాంత సిద్ధార్థ సంపాదమిట్లుండగా నే ఇట్లుండగా నేని నానానుమానాది మందాత్ములున్ బుద్ధి నైర్మల్య కళ్యాణమున్ పొందకున్నారు. దుశ్శాస్త్ర శస్త్రక్షతక్షాములుద్యుక్త శక్తిన్ మహాభక్తి సంయుక్తులై సత్య సంవిశ్వాసిక్త సూక్తుల్ భవత్పాద పంకేరుహాభ్యర్థకై కూర్చుని కూర్చువారై నిరాతంక కైంకర్య సామ్రాజ్య సంపూజితం బొల్చువారౌదురే.
ఎల్లవారున్ ముకుంద సముద్రాంతరానందనందాత్మజ నందక క్రీడనాభ్యస్తహస్తాహతోద్వృత్త నిర్వృత్త నిర్వక్ర చక్రానళజ్వాలికాహూతి దైతేయ సమ్రట్ పతంగా పతంగాగ్నికోటి ప్రభాకర్వ సర్వంకషోత్తేజ తేజోమయాకార కారుణ్య గాఢోత్తరంగా విహంగాదినాదా పరోపక్రియా దక్షరక్షాపరత్వంబు మీ పా మీ పాలు మా పాలు నీ పాలన ప్రౌఢి భావంబు భావించి సేవించు భావంబు భవ్యాగమవ్రాత చౌర్యంబు కార్యంబుగా కొన్న అన్నీచు మున్నీట పెన్నీట పాతాళ మూలంబులన్ గిట్టి వేపట్టి చెండాడి కీడార సోత్సేక పాకంబు గైకొన్న అన్నిర్ధరో అన్నిర్భరోన్మానమైన అవతార క్రియా విభ్రమంబున్ పరిభ్రామ్యమాణ స్ఫుటోత్తుంగ శృంగ క్షతాకాశ కోలంబు శైలంబు కవ్వంబు గర్వోల్ల సత్కాలక కోలకాలానలాభీల భోగంబు నాగంబు నేత్రంబు చిత్రంబు వేత్రంబు చిత్రంబు పెంపొంద పొంగారును జృంభితాంబోధి కుంభంబునైనట్టి పెన్మోపు దీపెక్క నింపెక్క సంపజ్మన సంపద్యమానాత్మ సంపత్కళానందతంద్రాలువై నందతంద్రాలు వైబొల్చున కామ్యకూర్మత్మ శిల్పంబు కల్పక్షయోధృత్తతోయంబులంచెంది పొందేది అందేది ఇందిక్కుదాకానమిన్ క్రాగు పెన్నేల వెన్నన్నేలు వాడిప్పుడిప్పాటు లీలంకటాక్షించునోయంచు పేరాస కూరంగ నారంపు పేర్మిన్నడుంకే తనాబాలు క్రొవ్వాలు గోరంకడుం ప్రేమ నాలింగు తెంచేసి వేతెంచి ఇచ్ఛానురూపస్థితిని నిన్ను మన్నంద మన్నించి నిష్పంకతా చిత్ర విద్వన్మన పల్వల క్రోడ సంక్రీడ శీలించు ఉత్తాలకోల స్వరూపావలే పంబునై పేర్చియున్ స్వర్భిదాకార ఘోరాసురాధీశ వక్షస్థలోద్వేల కీలార్క బాలార్కు చేలీల త్రైలోక్య చేతస్ఫురధ్వాంతముంద్రోచి రోచిష్ణువయ్యున్న ఈ భవ్య దివ్యావతారోదయ స్ఫూర్తి నా పూర్తమయ్యొప్పు నీయొప్పు మమ్మెప్పుడు రక్షించు. లక్ష్మీసా ఈశా నృసింహ నమస్తే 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 నమః. ధన్యవాదాలు.